నమస్కారం. ఇప్పుడున్న జనరేషన్ చాలా ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడింది. సినిమాలు చూడటం, రెస్టారెంట్లో ఫుడ్ తినటం, జంక్ ఫుడ్ తినటం, ఇలా ఎన్నో రకాలైన చెడు అలవాట్లకు దారితీసే ఎంటర్టైన్మెంట్లను పొందుతున్నారు. ముఖ్యంగా మొబైల్ ద్వారా యూట్యూబ్ షార్ట్స్ చూడటం బాగా అలవాటు పడ్డారు. కానీ ఏదో ఒకరోజు విరక్తి పుడుతుంది. నేనేమి చేస్తున్నాను, నేనేమి సాధించాలి అనే రోజు వస్తుంది. ఇప్పటివరకు నేను ఎంత టైం వేస్ట్ చేశాను అనే భావన కూడా వస్తుంది. ఓం నమో వెంకటేశాయ నమః.